ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad Saroor Nagar Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta Konaseema జిల్లా ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. వివాహ ఛానల్లో చివరి ఆఖరి ఉచిత వివాహ పరిచయ వేదిక అన్ని కులాలకు, అంటే పేరు పేరున పిలిచినా పిలవకపోయినా మీ కులానికి చెందిన అబ్బాయి అమ్మాయి వారి యొక్క సమాచారాన్ని వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నా చేసుకోకపోయినా Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీరు పంపినట్లయితే మీకు ఖచ్చితంగా ఉచితంగా ఈ పరిచయ వేదికలో వివాహ సమాచారాన్ని మీకు అందించడమే కాకుండా మేమే స్వయంగా మీ యొక్క వివాహ సమాచారానికి తగిన అమ్మాయితో సంబంధం కుదిర్చి మీకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరుస్తామని మేము గతంలో చెప్పాం. మీరు అనుమానంతో రాబోయే అదృష్టాన్ని, అవకాశాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఉచితం అంటే గతి లేక పెట్టింది కాదు, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కుటుంబాలు ఏర్పడాలి, హిందూ మతంలో మనకంటూ ఒక సమాజం ఉండాలి, రాబోయే భవిష్యత్తు మనం ఆలోచించుకోవాలనే లక్ష్యంతో కేవలం ఉచిత వివాహ పరిచయ వేదికలు పెడుతున్నామే కానీ మాకేం డబ్బులు ఎక్కువయ్యే కాదు. సంపాదించుకోవాలంటే రెండు వేలు నాలుగు వేలు మీ దగ్గర మేము ఫీజు తీసుకుంటే మేము కారుల్లో తిరుగుతాం. కానీ కేవలం లక్ష్యం మాత్రం ఉచితం అంటే కొంతమంది అయినా లేని అమ్మాయిలు, ప్రతి ఒక్కళ్ళకి రేషన్ కార్డు ఉంది, తెల్ల రేషన్ కార్డు ప్రతి ఒక్కళ్ళు లేని వాళ్లే, అందరికీ రేషన్ కార్డు ఉంది. కొబ్బరి బొండం చేతిలో పెట్టి మా అమ్మాయికి పెళ్లి చేయలేం అన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఉచిత పరిచయ వేదికలోకి మీరు ఎందుకు రాలేకపోతున్నారు అంటే మీ దగ్గర డబ్బు ఎక్కువైపోయింది అని దాని అర్థం. ఉచితం అంటే మరీ అంత చులకనగా చూడకండి. ఉచితం అని ఈరోజు ఏదైతే చులకనగా చూశారో ఆ ఉచితాన్ని రేపు డబ్బెట్టి కొనుక్కుందామన్న ఈ నమ్మకమైన ఈ మ్యాట్రిమోనీ పరిచయ వేదిక మీకు భవిష్యత్తులో దొరకకపోవచ్చు, కనిపించకపోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఎన్నో మ్యాట్రిమోనీలు ఉన్నాయి, మోసం చేసే మ్యాట్రిమోనీలు. మీరు ఐదు వేలు కడితే స్విచ్ ఆఫ్ చేసి పెడతారు. మీరు ఏదైనా ఒక ప్రొఫైలు ఏదైనా ఒక అమ్మాయితో మాట్లాడించి, ఆ ఫేక్ అమ్మాయితో మాట్లాడించి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ట్రాప్ చేయించి మోసంలో దింపి లక్షల రూపాయలు గుంజుకునే మ్యాట్రిమోనీలు ఉన్నాయి.
ప్రతి మ్యాట్రిమోనీ సాధ్యమైనంత వరకు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇలాంటి మోసాల్లో పడే ప్రతి ఒక్కరూ కూడా ఉచిత వివాహ పరిచయ వేదికలో పాల్గొని వారి యొక్క అవసరాలు, వారి యొక్క కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటారనే లక్ష్యంతో గత రెండు వేల ఇరవై ఒకటి నుంచి గతంలో మేము కేవలం బ్రాహ్మణులకు మాత్రమే పరిచయ వేదికలు నిర్వహించాం. రెండు వేల ఇరవయో సంవత్సరంలో కేవలం బ్రాహ్మణ కుటుంబాలకు చెందిన అమ్మాయిల వివాహ సమాచారం ఉచితంగా వివాహ పరిచయ వేదికల ద్వారా ఎంతోమంది కుటుంబాలను వారి యొక్క విజయవంతమైన వివాహ కార్యక్రమాలను మేము చూసిన వాళ్ళం. అదే వేదికగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కూడా కొన్ని సందర్భాల్లో మాత్రమే మేము పెయిడ్ సర్వీసు నిర్వహించి సక్సెస్ అనేది మేము చేసి చూపించాం. ఎన్నో పరిచయ వేదికలను మీ ముందుకు తీసుకువచ్చాం. సాధ్యమైనంత వరకు చాలామందికి ఉచితంగానే ఫోన్ నెంబర్తో సహా ఎటువంటి ఆఫర్ అంటే ఆగస్టు పదిహేను వచ్చినా లేదా దసరా వచ్చినా ఏదైనా దీపావళి వచ్చినా వారికి కేవలం ఉచితంగా వారి ఫోన్ నెంబర్తో సహా ఛానల్లో రిలీజ్ చేసి ఎంతోమందికి వారికంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరిచాం. అయితే ఆ కుటుంబాన్ని ఏర్పరచడంలో కొంతమంది ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే వారు సంపాదించే జీతం ఇరవై కానీ ముప్పై కానీ, లేదా వారి జాతకాలు కలవకపోవటం కానీ, లేదా వారి కర్మది. దానికి మనం ఏం చేయలేం. విధిని కూడా మనం ఏమాత్రం తప్పించలేం. కర్మకి తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా అనుభవించి తీరాలి. వివాహం అయినా సరే, వేడుకైనా సరే, ఏదైనా సరే. కాబట్టి వివాహం కాకపోవటం కూడా ఒక కర్మలో భాగం. వారి జాతకంలో ఉండే దోషాలు కానీ మరే ఇతరమైనవి కానీ ఎంతమంది ఎన్ని అనుకున్నా గ్రహ దోషాల నుంచి కానీ వారి కర్మల నుంచి కానీ వారు ఎప్పటికీ తప్పించుకోలేరు. కాబట్టి మాకు వివాహం కావట్లేదు వివాహం కావట్లేదు అంటే కేవలం వివాహమే కాదు, మీ జాతకంలో గ్రహ దోషాలు కూడా ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా ఉచిత వివాహ పరిచయ వేదికలో అనుమానిస్తూ వచ్చే కన్నా రాకపోవటమే ఉత్తమం. అనుమానిస్తూ అవకాశాన్ని నాశనం చేసుకునే వాళ్ళు భవిష్యత్తులో అన్నీ నాశనం చేసుకుంటారు. ఒక్క వివాహ పరిచయ వేదికను మాత్రమే కాదు. దయచేసి గుర్తించండి అమ్మాయిలంతా, మీరు ఎంత చదువు చదివినా విజ్ఞత లేని చదువు ఎందుకు ఉపయోగపడదు. కేవలం నేను ఎంటెక్ చదివాను, బీటెక్ చదివాను, ఎంఎస్ చదివాను అనే అహంకారం ఆ మనిషిని ఎప్పటికైనా పతనం చేస్తుంది. ఏదైతే చదివామో ఆ చదువుతో వివాహానికి ఎప్పుడూ కూడా ముడిపెట్టకూడదు. అలా ముడిపెట్టి చేసే ఏ వివాహం అయినా సరే విడాకులకి దారితీస్తుంది. కాబట్టి ఆ దృష్టితో రాకండి. అబ్బాయి నచ్చాడా, కుటుంబం నచ్చిందా, వివాహం చేసుకోవటానికి ముందుకు వస్తున్నావా? మీకు జాతకాలు పెచ్చుంటే జాతకాలు చూపించుకోండి, మరీ అంత లోతుగా వెళ్ళిపోకండి సముద్రంలోకి. కేవలం కొంతవరకు మాత్రమే వెళ్ళండి. పరిహారాలు ఉన్నాయి. పరిహారాలు మీరు నమ్మకమైన పురోహితుడు దొరకకపోయినా, నమ్మకమైన జ్యోతిష్యులు దొరకకపోయినా వివాహ ఛానల్కు వచ్చి double seven zero two six nine double four zero ఎయిట్కి మీరు మెసేజ్ పెట్టినా మీకు మంచి జ్యోతిష్యుణ్ణి, మీకు తగ్గ సమాచారాన్ని కూడా vivaha channel ఇవ్వగలుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మేము తలపెట్టిన ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నుంచి తలపెట్టే అన్ని కులాలకు చెందిన ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికను విజయవంతం చెయ్యండి. మీరు చేసినా చెయ్యకపోయినా డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పెయిడ్ మెంబర్షిప్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మేము చూసుకోలేదండి, మాకు తెలియదండి అన్న మీరు ఖచ్చితంగా పేమెంట్ అయితే కట్టాలి, అంతే.